జ్ఞానానికి అజ్ఞానానికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ చెప్పి ఒక ఉపమానం చెప్తా వినండి. మనం చదువుకుంటే ప్రశ్నిస్తామనే వేలాది సంవత్సరాలుగా మనల్ని చదువుకు దూరం చేసింది. ఒక ఊర్లో ఒక పంతులు గారు రోజు ప్రొద్దున్నే పోయి గంగల మునిగి జలాభిషేకం చేసేవారట సూర్యుడికి, సూర్య భగవానుడికి జలాభిషేకం చేసేవాళ్ళట. అయితే ఈయన జలాభిషేకం చేస్తే అయిపోగానే వెనకాల బర్లని కడుక్కోవడానికి ఒక యాదవ సహోదరుడు పోయేవాడట. ఎవరండి? ఒక యాదవ సహోదరుడు పోయేవాడట. ఈయన రోజు ఒక మంత్రాన్ని జపిస్తూ సూర్యుడికి జలాభిషేకం చేస్తున్నాడట. ఏం చేస్తున్నాడట? జలాభిషేకం చేస్తున్నాడట. ఈయన అనుకుంటున్నాడట, ఈ యాదవ సహోదరుడు ఎక్కడ నీళ్ళలోనే ఉండి నీళ్ళలో నీళ్ళు పోతున్నాడు, గడ్డ చూసుకుంటా అని చెప్పి అనుకుంటున్నాడట. ఏం ఎత్తున్నాడట? నీళ్ళలోనే ఉండి నీళ్ళలో నీళ్ళు పోసుకుంటా అటు చూస్తున్నాడు సూర్యుడికి, సూర్యాభ్యానం సూర్యుడి దాకా చేరాలని చెప్పేసి. ఒకరోజు అడిగిండట, పంతులు గారు మీరు ఏం చేస్తున్నట్టు రోజు నాకు అర్థమవుతుందంటే, ఒరే అప్రాచ్యుడా, మూర్ఖుడా, అజ్ఞాని, యాదవుడా, నేను ఇక్కడ ఉండి సూర్యదేవుడికి జలాభిషేకం చేస్తున్నారన్నట. గీడ వస్తే మరి గాడికి ఎట్లా పోతాయి సార్ అంటే, నా మంత్రం యొక్క గొప్పతనం రాన్నాడట. ఏమన్నాడట? నా మంత్రం యొక్క గొప్పతనం అన్నాడట. ఈయన ఏం చేసిండట? నిజంగానే ఆ మంత్రానికి అంత గొప్పతనం ఉంటుందా అని ఆ మంత్రాన్ని రోజు విని విని ఆయన నేర్చుకున్నాడట. ఏం చేసిండట? దేవేం అమ్మలక్కలు ముచ్చట పెట్టిన పోతారా? వినాలే అక్క, మంచిగా వినాలే. ఏం చేసిండట? మంత్రాన్ని నేర్చుకున్నాడట. ఈయన ఏం చేస్తున్నాడు రోజు? యాని కాని చ పాపానే జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యాంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మం పాప సంభవం పాహిమాన్ కృపాయ చ దేవ అన్యదాం శరణం రక్షతి రక్ష రక్ష సూర్య భగవాన అని మంత్రం చదివి నీళ్ళు పోసినట. ఈయన ఏం చేసినట్టు ఒకరోజు ఈ పంతులు గారి కంటే ముందే పోయిండట. పంతులు గారి కంటే ముందే పోయి అదే మంత్రాన్ని ఈయన జపిస్తూ యాని కాని చ పాపానే జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యాంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మం పాప సంభవం పాహిమాన్ కృపాయ చ దేవ అన్యదాం శరణం రక్షతి ఈయన తోటక్కడ ముఖం చేసి నీళ్ళు పోసినట. ఎటు ముఖం చేసి? తోటలకు ముఖం చేసి నీళ్ళు పోసినట. అంతట్లకి పంతులు వచ్చాడు, ఓరే అప్రాచ్యపు వెధవా, నా మంత్రోచ్చారణ నువ్వు నేర్చుకుని నువ్వు మంత్రం చదువుతున్నావారా యాదవుడు నువ్వు అంటే, అగో ఎందుకు చదవద్దు సార్, నువ్వు నాకు నేర్పలేవు కానీ విని విని నేర్చుకున్నా అంటే, సరేరా నువ్వు ఏడికి వస్తున్నావు అన్నాడట. మా తోటలకు వస్తున్నాడు. నీకు బుద్ధి ఉందారా, మీ తోటలకు ఎట్లా పోతాయిరా నీళ్ళు అన్నట. అగో 1000 యోజనాలు దూరం ఉన్నటువంటి సూర్య భగవానుడికి నువ్వు ఈడికెళ్ళి నీళ్ళు పంపిస్తే పోతాయి కానీ కిలోమీటర్ దూరం కూడా లేని మా తోటలకు నేను అదే మంత్రం చదివి నీళ్ళు కొడితే పంపించావా అని చెప్పేసి. అంటే ఈ సమాజం చదువుకుంటే ఇట్లా ప్రశ్నిస్తుందనే అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామకల్పయతనరు. ఏమన్నారు? ఒక యాదవ సహోదరుడు చూడండి ఎంత గొప్ప జ్ఞానం అది. చదువుకుంటే మనం ప్రశ్నిస్తామనే కదా వేలాది సంవత్సరాలుగా మనకు విద్యకు దూరం చేసేది. ఆయన ఏమన్నాడు? 1000 యోజనాల దూరం ఉన్నటువంటి సూర్య భగవానుడి దగ్గరికి నువ్వు ఈడ నీళ్ళు వస్తే పోతాయి కానీ అదే మంత్రోచ్చరణ నేను చేసి అర్ధ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి మా తోటలకు పంపిస్తే పోవా అని అడిగిండట.
ఆయన అడిగిన దాంట్లో నిజం ఉందా లేదా? ఈ సమాజం జ్ఞానవంతమైతే, ఈ సమాజం చదువుకుంటే, ఈ సమాజం ప్రశ్నించడం ప్రారంభిస్తే వాళ్ళ కూసాలు కదిలిపోతాయి. కాబట్టే వాళ్ళు మనని విద్యకు దూరం చేసిండ్రు. ఇప్పుడు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, అడగన్నా? అడగన్నా? మామూలుగా మీ కళ్ళ ముందర పెండ కనబడ్డది అనుకో, మంచిగా నీట్గా డ్రెస్ వేసుకొని పోతున్నారు పెళ్ళికి. ఆ పెళ్లి పందిరి కంటే ముందే ఒక పెండకాడు ఉన్నది, దాన్ని దాటిపోతారా తొక్కిపోతారా? ఎందుకు తొక్కరు? మంచి బట్టలన్నీ ఖరాబ్ అవుతాయని. ఇప్పుడు ఇట్లా దాటి పోయినావు అంటే నువ్వు జ్ఞానవంతుడువా అజ్ఞానవంతుడువా? జ్ఞానం ఉన్నది కాబట్టి అయితే నువ్వు తొక్కలేవు కదా. అజ్ఞానవంతుడు అయితే ఏం చేస్తుండే? దాన్ని తీసి పూసుకుంటుండే, తీసి నుదుటికి రాసుకుంటుండే. ఈ మధ్య కొద్ది మంది చేస్తున్నారు, ఒకడైతే డైరెక్ట్ తింటుండే దాన్ని. అంటే నువ్వు అజ్ఞానవంతుడు అయితే అలాంటి పని చేసేటోడివి. నువ్వు జ్ఞానవంతుడు కాబట్టి ఏం చేసినావు? దాటిపోయినావు. కానీ నువ్వు విజ్ఞానవంతుడు అయితే ఆ గోబర్ నుంచి గ్యాసును తీసి సమాజానికి అందించేవాడు అయ్యేవాడివి. అజ్ఞానానికి జ్ఞానానికి విజ్ఞానానికి మధ్య ఉన్నటువంటి తేడా ఇది. మనం జ్ఞానవంతులం అనుకుంటున్నాం కానీ విజ్ఞానవంతులం కావాలని కోరుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ అజ్ఞానవంతులు ఏం చేస్తారు? మంచిగా ముగ్గేసి దాంట్లో పెట్టి దాన్నే దొక్కుతారు. ఇట్లా వాడు మనల్ని అజ్ఞానవంతులుగానే ఉంచాలని ప్రయత్నిస్తున్నాడు వేలాది సంవత్సరాలుగా. అందుకే మహాత్మా జ్యోతిబా ఫులే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఛత్రపతి శివాజీ మునిమనమైనటువంటి షాహు మహారాజ్ గారు, వీళ్ళందరూ కూడా మనల్ని సమాజంలో జ్ఞానవంతులు చేయాలా, జ్ఞానం నుంచి విజ్ఞానాన్ని సంపాదించుకోవాలని చెప్పేసి వాళ్ళంతా పోరాటం చేసారు. అందుకే ఈ మహనీయులందరి యొక్క చరిత్ర నా కొడుకులు దాచబెట్టారు. ఇప్పుడు అర్థమైందమ్మా, మీరు జ్ఞానవంతులుగా ఉంటారా, అజ్ఞానవంతులుగా ఉంటారా, విజ్ఞానవంతులుగా ఉంటారా? జ్ఞానవంతులుగా ఉంటే దాటుతారు, విజ్ఞానవంతులు అయితే ఈ సమాజానికి సేవ చేస్తారు. మీరందరూ విజ్ఞానవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ సమాజంలో స్త్రీలకు స్వేచ్ఛనిచ్చి, బ్రాహ్మణ స్త్రీలకు స్వేచ్ఛనిచ్చి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకి స్వేచ్ఛనిచ్చినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అయితే కేవలం కొద్దిమంది అజ్ఞానంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాలమాదిగ నాయకుడు అని మాత్రమే చిత్రీకరించే ప్రయత్నంలో వందలాది సంవత్సరాలుగా అదే ప్రయత్నం కొనసాగుతా ఉన్నది. దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత మనపై ఉన్నది. మనం తిప్పికొట్టాలంటే మనం జ్ఞానవంతుల నుంచి విజ్ఞానవంతులుగా మారాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చేతిలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని చదవాలి, అంబేద్కర్ గారు రాసినటువంటి వాల్యూమ్స్ చదవాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశం కోసం ఈ దేశం ఎట్లా ఉండాలని చెప్పి కలలు కనడో మనం చదవాలి. చదవకపోతే మనం నేర్పించలేం. నేర్పించే వాళ్ళుగా తీర్చిదిద్దబడాలంటే 17 సంవత్సరాల వసంతాలు జరుపుకుంటారు మీరు. జై భీమ్ అంటే అర్థం చెప్పకపోతుంది. నేను మీ వాని కాబట్టి మంచిగా చెప్పింది. అదే కూడా నత్తే అని అమ్మ ఆగిరి 17 సంవత్సరాలు చేస్తున్నట్రా జై భీమ్ అంటే వాడు చెప్పాడు అని చెప్పి అంటారు. నేను ఏమంటున్నా అంటే నేను మిమ్మల్ని కించపరచట్లేదు, దయచేసి please try to understand my feeling. మనం అంబేద్కర్ గారి వారసులము, అంబేద్కర్ గారి బొమ్మను పెట్టుకున్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఫాలో కావాలని చెప్తున్నా నేను.
అప్పుడే కదా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన వర్ధిల్లుతుంది. ఇప్పుడు మనోడు ఎవడన్నా షోప్ టాప్కు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బొమ్మని పల్సర్ బండి మీద వేసుకొని కింద జై భీమ్ అని చెప్పి రాసిండు. సహజంగా వేసుకుంటావా వేసుకోవా మిత్రులారా? ఎవరైనా అడిగినా అరే బాబు జై భీమ్ అంటే అర్థమైంది రాని, జై భీమ్ అంటే జై భీమ్ అంటే జై భీమ్ అంటే జై భీమే అన్నావు అనుకో, ఎట్లుంటది? అవునా కదా? నీ ఏతలకు వేసుకునేది జై భీమ్ అంటే అర్థమైంది లేదు, ఏం మనిషి రాను అని చెప్పి. We should need to educate our self. We should need to educate our self. మనము తుప్పు పట్టిన కత్తిలాగా ఉండద్దు, రెండంచుల ఖడ్గం లాగా ఉండాలి. ఇటు ముట్టినా తెగాలే, ఇటు ముట్టినా తెగాలే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ సమాజం రెండంచుల ఖడ్గం అనేది, అమ్మో ఈయన ఇటు ముట్టినా తెగుతాడు, అటు ముట్టినా తెగుతాడు, ఈయన వల్ల ఏగడం మన వల్ల కాదురా బాబు అనుకున్నారు. అందుకే ఆయన రాజ్యాంగం రాయనిచ్చింది. ఇందాక అన్న మాట్లాడుతూ చెప్పండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత రాజ్యాంగాన్ని రాసే అవకాశం ఏనా కొడుకు ఇయ్యలే. ఎవడిస్తాడని నాకు అర్థం కాదు. బారిస్టర్ చదువుకున్న వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ 32 డిగ్రీలు, అన్ని పిహెచ్డీలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆర్థిక శాస్త్రం పట్ల, రాజనీతి శాస్త్రం పట్ల, ప్రతి దాని పట్ల బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవగాహన ఉందండి. ఒక డిగ్రీ చదవడానికి ఎన్ని సంవత్సరాలు కష్టపడాలా? గట్టిగా 4 డిగ్రీలు 2 సంవత్సరాలు 7 నెలల్లో చదివిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. 4 డిగ్రీల్ని 2 సంవత్సరాల 7 నెలల వ్యవధిలోనే చదివిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మన తండ్రి మన తాత అని మాట్లాడుతున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనకే తెలియకపోతే మిగతా సమాజానికి ఎప్పుడు నేర్పిస్తాం, ఎప్పుడు బోధిస్తాం? ఎవడన్నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తప్పుగా మాట్లాడితే కోపం వస్తుందా రాదా మనకి? మరి తిరిగి సమాధానం చెప్పగలిగే జ్ఞానం మనకు ఉండాలి కదా. 17 సంవత్సరాలుగా వీళ్ళు ఇంత కష్టపడి తలా ఇన్ని డబ్బులు వేసుకొని మిగతా వాళ్ళు సహకరించి ఒక జ్ఞాన సభను ఏర్పాటు చేసినప్పుడు మరి జ్ఞానాన్ని తీసుకొని పోకపోతే, వాళ్ళు పెట్టే బువ్వ తినిపోతే ఏం ప్రయోజనం? మీలో ఎంతమంది భోజనం చేసి చెప్పు, చేతులు ఎప్పుడు నిజంగా కడుపు నొస్తుంది. మళ్ళా నేను మంత్రం వేస్తా, నాకు కూడా వస్తాయి సార్ మంత్రాలు. అబద్ధం ఆడితే మంత్రం వేస్తా. ఎంతమంది భోజనం ఎంతమంది చేసారో చెప్పాలి. ఈ భోజనం చేసిన వాళ్ళు ఇంకా గంట సేపు ఉండాలి, భోజనం చేయని వాళ్ళు 10 నిమిషాలు భోజనం వస్తుంది. నిజంగా మిత్రులారా, ఈరోజు మన ఒంటిపైకి బట్టలు రావడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి భారత రాజ్యాంగం రాసిన తర్వాత బీహార్లో ఒక మీటింగ్ జరుగుతుందమ్మా. స్త్రీలు జాగ్రత్తగా వినండి, ఒక్క మాట మనసులో పెట్టుకోండి మీరు ప్లీజ్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భార్యని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తారు, రమా చాలా కష్టపడి దేశానికి రాజ్యాంగం అందించిన రాజ్యాంగ ఫలాలు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ పొందుతున్నారు. అంబేద్కర్ గారు చేసినటువంటి కృషికి ఒక ప్రశంసా సభ పెట్టిండ్రు, ఆ సభకు నువ్వు కూడా వస్తే బాగుంటుందని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ తల్లిని అడుగుతారు. ఎవరిని? ఆయన భార్య అయినా రమాబాయి అంబేద్కర్ని. నిద్రపోతురా? జై భీమ్ చెప్పాలి గట్టిగా, మీ ఊరంతా వినిపించాలా? జై భీమ్, జై భీమ్.
రమాబాయి తల్లి ఏమని చెప్తుందంటే, నాకు ఆరోగ్యం బాగాలేదు సాహెబ్, మీరు పోయిరండి అని చెప్పాడు. అరే ఇక్కడనే కదా మన ఇంటికి ఒక 2 కిలోమీటర్ల దూరమే కదా, నువ్వు కూడా వస్తే బాగుంటుంది అని చెప్పి. కానీ రమాబాయి తల్లి చెప్తుంది, నాకు ఆరోగ్యం బాగాలేదు సాహెబ్, మీరు పోయిరండి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోతారు. పోయి ఆ ప్రశంసా సభని ముగించుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తిరిగి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తారు, రమా, మనం ఎంతో కష్టపడి సమాజం కోసం పోరాడినాం కదా, నలుగురు పిల్లలు చనిపోయినా సరే ఈ సమాజం యొక్క శ్రేయస్సు కోసం మనం త్యాగాలు చేసినాం కదా, ఈ రోజు ఆ త్యాగం యొక్క ఫలాలను అనుభవిస్తున్నటువంటి ప్రజలు మాట్లాడుతూ ఉంటే నాకు చెప్పలేనంత ఆనందం కలిగింది రమా అంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్కడ మాట్లాడిన యొక్క వక్తల గురించి మాట్లాడుతుంటే ఈమె తట్టుకోలేక మధ్యలో వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటుందంటే, ఏ రెంజర్ల రాజేష్ కాదు, మీ గురించి రాజేష్ కంటే ముందు రమేష్ బాగా మాట్లాడిండు అని. బాబాసాహెబ్ అంబేద్కర్ అవాక్కైతురా, నువ్వు సభకు రాలేవు కదా, రాజేష్ కంటే ముందు రమేష్ మాట్లాడినట్టు నీకెట్లా తెలుసు అని. సాహెబ్, నేను సభకు వచ్చాను, సభని పూర్తిగా నేను కూడా విన్నాను, మరి నాతో పాటే వచ్చేదాన్ని కదా, ఎందుకు మరి ఎట్లా పోయినావు నువ్వు? నేను సభకి గొంగడి కప్పుకొని వచ్చిన. ఏం కప్పుకొని? గొంగడి కప్పుకొని వచ్చిన. ఎందుకు రమా, ఎందుకు గొంగడి కప్పుకొని రావాల్సి వచ్చింది, నాతో పాటు దర్జాగా రావచ్చు కదా అంటే, నా జాకెట్ వెనకాల చిరిగిపోయింది సాహెబ్, మీకు అవమానం జరగద్దని చెప్పేసి నేను గొంగడి కప్పుకొని వచ్చిన అన్నది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భార్య. ఈరోజు మీరందరూ ఇంత అద్భుతమైనటువంటి చీరలు కట్టుకున్నారంటే కారణం ఆ తల్లి చేసిన త్యాగం మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మీటింగ్ పోతుంటే రమాబాయి తల్లి మార్గ మధ్యంలో ఒక హాస్టల్లో ఆగుతారు వాళ్ళందరూ కలిసి. హాస్టల్లో పిల్లలందరికీ భోజనం పెట్టి వాళ్ళతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయనతో వచ్చినటువంటి మిగతా వ్యక్తులందరికీ కూడా భోజనం పెడితే రమాబాయి తల్లి, నాకు స్టమక్ పెయిన్ ఉంది, మామూలుగా ఋతుక్రమం ఉంటుంది కామా స్త్రీలకి, నాకు స్టమక్ పెయిన్ ఉంది సాహెబ్, మీరు పోయిరండి రిటర్న్ ఎక్కించుకొని పోండి అంటే సాయంత్రం 6 అవుతా ఉంటుంది. పిల్లలందరూ వచ్చి రమాబాయి చుట్టూ కూర్చొని పుస్తకాలు చదువుతూ ఉంటారు. 6 పోతుంది, 6:30 అవుతుంది. రమాబాయి తల్లి అడుగుతుంది, ఏంటి మీరు భోజనం చేయరా, సాయంత్రం అవుతుంది కదా, మామూలుగా హాస్టల్లో 6:30కే పెడతారు కదా అమ్మ, 6:30 7 గంటలకే భోజనం పెడతారు కదా, మీరు ఎందుకు పోయి తినట్లేదు అంటే, ఈరోజు మా హాస్టల్కి అంబేద్కర్ గారు వచ్చిరట, మాకు రోజు వచ్చే సరుకులు అంబేద్కర్ గారితో పాటు ఇంకా కొద్ది మంది ఆయన అనుచరులు రావడం వల్ల మా సాయంత్రానికి సంబంధించిన భోజనానికి కూడా మధ్యాహ్నం వండేసి వాళ్ళు తినిపోయినరు, రేపు పొద్దున వరకు మాకు భోజనం లేదమ్మా, అందుకే మేము ఇట్లా నీళ్లు తాగి ఉంటున్నామని చెప్పేసి రమాబాయి తల్లి ముందర ఆ విద్యార్థులు కూర్చున్నారు. అప్పుడు వార్డెన్ని పిలిచి రమాబాయి తల్లి ఏముంటుందో తెలుసా, ఆమె చెవులకున్న దుద్దుని తీసి పసిపిల్లలు ఆకలితో ఉండొద్దు, అది నా భర్త రావడం వల్ల అసలే ఉండొద్దు అని చెప్పి ఆ దుద్దుని తీసుకుపోయి అమ్మి ఆ పిల్లలకు భోజనం పెట్టమన్నది. ఎందుకంటే ఆకలి విలువ తెలిసినటువంటి తల్లి కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భార్య. ఇట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రమాబాయి తల్లి చేసినటువంటి త్యాగాల్ని ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే మీరందరూ కొంగు పట్టుకుని ఏడుస్తారు.
తెలుసుకోవాలి నిరంతరం. మనం తప్ప ఎవరు చెప్పరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి, ఎవ్వరు చెప్పరు. ఇప్పుడున్న మన సీఎం రేవంత్ రెడ్డి సాబ్ చెప్తాడా అంబేద్కర్ గురించి? అవునమ్మా. అంతకుముందు ఉన్న కేసీఆర్ గారు చెప్తారా? వాళ్ళకి ఏం అవసరం? వాళ్ళకి రాజ్యమేలుడు అవసరం. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనమే మాట్లాడుకోవాలా? ఎందుకంటే ఆయన మనకు ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాలకి అవసరం కాబట్టి. ఆయన రాసిన రాజ్యాంగం ఈ దేశంలో ఉన్నటువంటి పీడితులని విజ్ఞానం వైపు నడిపింది కాబట్టి, వ్యాపారం వైపు నడిపింది కాబట్టి, విద్యావంతులు చేసింది కాబట్టి, రాజకీయ నాయకులు చేసింది కాబట్టి, ప్రశ్నించే గొంతులుగా తీర్చిదిద్దింది కాబట్టి, ఈ దేశంలో మాట్లాడేటువంటి అవకాశాలు ఇచ్చింది కాబట్టి, చైతన్యం చేసే అవకాశం ఇచ్చింది కాబట్టి మనకు మాత్రమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అవసరము. వాళ్ళకి ఎప్పుడు అవసరము? ఓట్లప్పుడు మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అవసరము. మీ చిన్న చిన్న మాదిగిళ్ళకు, మాలిళ్ళకు, కుమ్మరాల ఇళ్ళకు, కమ్మరాల ఇళ్ళకు, ఆ పట్టని సందులకు కూడా పెద్ద పెద్ద ఫార్చునర్ కార్లు వస్తున్నాయా వస్తలేవా? చెప్పాలే గట్టిగా, వస్తున్నాయా వస్తలేవా? మీకు క్రికెట్ కిట్లు ఇస్తాం బాపు, మాకు ఓటేయమని చెప్పి అడుగుతున్నారా అడుగుతలేరా? అవా మీ పింఛన్ పెంచుతాం మాకు ఓటేయమని చెప్పి అడుగుతున్నారా అడుగుతలేరా? అటు మిగతా అప్పుడు కనబడుతుందామా? మిగతా 5 సంవత్సరాలు కనబడుతుందా? మరి అంత పెద్ద నాయకుణ్ణి, అన్ని కోట్లున్న నాయకుణ్ణి, అన్ని కోట్ల విలువ చేసే కారున్న నాయకుణ్ణి మీ కాళ్ళ దగ్గర చేతులు పట్టించింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ దేశంలో ఓటు హక్కును ఇచ్చింది కాబట్టి వారు మీకు దండం పెడతా అమ్మా, మీకు దండం పెడతా తమ్ముడు, మీకు దండం పెడతా అన్న, నాకు ఓటైందని చెప్పి అంటున్నాడు. ఆ ఓటు హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎట్లా ఇచ్చిందో తెలుసా? ఇందాక మన ముస్లిం పెద్ద మనిషి మాట్లాడుతూ, కలామన్న మాట్లాడుతూ చెప్పిండు, నేను ఇంకా కొంచెం క్లుప్తంగా చెప్తా. ఈ దేశాన్ని పరిపాలించినటువంటి చివరి బ్రిటన్ ప్రధాని లార్డ్ మౌంటన్ బాటెన్, ఆయన ముందర 1932లో ఒక చర్చ జరుగుతూ ఉంటది. 1930s కంటే ముందు మహాత్ముడు అని పిలువబడుతున్నటువంటి గాంధీజీ గారు ఓటు హక్కు మీద మాట్లాడుతూ, బాటెన్, ఈ దేశంలో ఓటు హక్కు కేవలం 5 ఎకరాల భూమి పట్టా ఉన్న వాళ్ళకి మాత్రమే ఉండాలన్నాడు. ఎన్ని ఎకరాలు? ఇప్పుడు మనం ఒక్కసారి 1930లో పోదాం. ఇప్పుడు మనం ఎక్కడున్నాం చెప్పాలి? 1930లో ఉన్నాం. మన ముందర గాంధీ గారు లార్డ్ మౌంటైన్ బాటెన్ ఏమని మాట్లాడుతున్నాడు? 5 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని గాంధీ గారు ప్రతిపాదిస్తున్నారు. 1930లో ఈ దేశంలో మాలలకు, మాదిగలకు, కుమ్మరులకు, కమ్మరులకు, సాకరులకు, మున్నూరు కాపులకు, రెడ్డోలకు, బలిజోలకు, నాయకులకు, కమ్మలకు, కాపులకు వాళ్ళకు కూడా ఉంటుండే 5 ఎకరాలు.
ఇప్పుడు ఎంతమందికి 5 ఎకరాలు ఉన్నాయి? ఇప్పుడు ఎంతమందికి 5 ఎకరాలు ఉన్నాయి? ఒకవేళ గాంధీ గారు ప్రతిపాదించినట్టు 5 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకే ఓటు హక్కు ఇస్తే ఇలా మన ఇళ్ళకు ఫార్చునర్లు వచ్చినా వాళ్ళు వచ్చి మీకు కాలుకు దండం పెడతారా? రైట్. గాంధీ గారి వల్ల మనకు మేలు జరిగినట్ట చెప్పాలా? గాంధీ గారు డిలెట్, అవునా? నెక్స్ట్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, ఏ గాంధీ పెద్ద మనిషి ముసలోడు అయిపోయిన ఆయనకు సరిగ్గా అర్థమవుతలేదు, 5 ఎకరాల భూములకు ఓటు హక్కు ఉండదు కదా, డిగ్రీ పట్టా ఉన్న వాళ్ళకే ఓటు హక్కు అన్నాడు. ఏమున్న వాళ్ళకి? ఏ సంవత్సరంలో ఉన్నాం ఇప్పుడు మనం? ఉండు నాయవడికన్నా డిగ్రీ పట్టా ఉండు నాయవడికన్నా 2024లో చేతులు లేపమంటేనే 10 మంది లేపారు ఈ 1000 మందిలో. ఓటక్కు వచ్చిన ఆయన చెప్పినట్టు. ఇక ఇంకొక ఆయన ఏమన్నాడంటే ఏకంగా ఏ వీళ్ళిద్దరు మాట్లాడుతుంది కదా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళకి మాత్రమే, IT returns ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఉండాలి. IT returns అంటే అర్థం తెలుసా మనకి? అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటే బాటేన్, ఇది ప్రజాస్వామ్య దేశం అనిపించుకోవాలంటే, ఇది రిపబ్లికన్ ఇండియా అనిపించుకోవాలంటే, ఈ దేశంలో నాయకుడిని, ప్రజల సేవకుణ్ణి ఎన్నుకునేటువంటి అవకాశం దేశ ప్రజలందరికీ ఉన్నప్పుడే ఇది ప్రజాస్వామ్య దేశం అనిపించుకుంటది. దేశంలో ఉన్నటువంటి వయోజనులందరికీ కూడా ఓటు హక్కు ఉండాలని బల్ల గుద్ది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో సబ్బండ వర్గాలకి ఓటునిప్పించిండ్రు. ఇది కాదు కూడదు, అంబేద్కర్ గారి ద్వారా కాదు ఇంకెవరి ద్వారా అయినా ఓటు హక్కు వచ్చిందనే మాట్లాడే చెత్త నా కొడుకు ఎవరైనా ఉంటే చెప్పు తీసుకొని కొట్టడానికి సిద్ధంగా ఉండాలి. అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ కావాలి, అంబేద్కర్ గారు ఇచ్చిన స్వేచ్ఛ కావాలి, అంబేద్కర్ గారు ఇచ్చిన సమానత్వం కావాలి, అంబేద్కర్ గారు అగ్రవర్ణంలో ఉన్న పేదలకు ఇచ్చిన రిజర్వేషన్ తో దొబ్బి తినాలి, అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కుతో రాజులు కావాలి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే మాత్రం పడదు.